Hero of the day, ఈ ఈరోజు ఈరోజు హీరో శ్రీ నందకిషోర్ గారిని ఒకసారి ఇక్కడ వచ్చి కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాను. నందకిషోర్ గారిని సత్కరించవలసిందిగా శ్రీ tammareddy Bharadwaj గారిని, దర్శనం శర్మ గారిని, రాఘవ శర్మ గారిని కోరుకుంటున్నాను. అలాగే హరిశ్చంద్ర గారు, నరసింహారావు గారు,
వెనక్కి రా,
సర్వస్వోతిరాత్రౌ తమమహం భవతి సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
వెనక్కి రా,
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాదిరాజ భవ ఆదిరాజ భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతంవత్సరం దీర్ఘమాయు.
వెనక్కి రా బ్రో, వెనక్కి రా, హ్యాండ్స్ వస్తున్నాయి. అరే సార్ కొంచెం వెనక్కి జరుగు.
సార్ మంగళవాద్యం ఆపండి. నందకిషోర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇంకా మించిన అవకాశం కూడా ఇవ్వలేదండి. ఆ, మొదటి రోజు షూట్ కూడా ఇంతలా అదరలేదండి నేను, చాలా ఇబ్బంది పడ్డాను నిజానికి. సో యా ఎనీవే, ముందుగా మా థర్టీ ఫైవ్ టీం మొత్తాన్ని పిలిచి మా యొక్క శ్రమని గుర్తించి గౌరవించిన హిందూ ధర్మచక్ర సంస్థకి, దాని పెద్దలకి, వేదిక వేదికను అలంకరించిన పెద్దలకి అందరికీ నా నమస్కారాలు. ముందుగా నేను ఫస్ట్ అంటే సినిమా కోసం మేము చాలాసార్లు మాట్లాడుకున్నాము. నాకు ఇండస్ట్రీ పెద్దల్లో మొట్టమొదట సినిమా చూసి ఫోన్ చేసింది tammareddy Bharadwaj గారు. సో ఆయన చేతుల మీదుగా సన్మానం తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది నిజానికి.
ఆయన ఆయన ఫోన్ చేసి ఆల్మోస్ట్ ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మాట్లాడారనమాట. ఆయన అనుభవాన్ని పంచుకున్నారు, సినిమా కోసం విశ్లేషించారు. నా చాలా చాలా ఆనందంగా అనిపించింది ఆ రోజు. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఆయన చేత కిరీటం పెట్టించుకుంటుంటే తల అదురుతుంది. సో యా అండ్ తర్వాత అందరూ చాలా చాలా మాట్లాడారండి. నిజానికి చాలా అమాయకత్వంతో తీసాను, మీకు ఏమర్థమైందో నాకు అది తెలియదు, కానీ నేను మాత్రం అనుకుని తీయలేదు. నిజానికి అందరినీ అందరి అందరికీ ఆనందింపజేయాలి, థియేటర్లో కూర్చున్నప్పుడు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలన్న ఏకైక ఉద్దేశంతో చేసిన సినిమా ఇది. దీని ద్వారా ఇంత ప్రయోజనం జరుగుతుందంటే చాలా చాలా ఆనందంగా ఉంది. నా నటీనటులకి, నా సాంకేతిక బృందానికి, ఈ థర్టీ ఫైవ్ని మీకు ఇలా అందించిన ప్రతి ఒక్కరికి, నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి thanks చెప్తూ, అండ్ హిందూ ధర్మచక్ర సంస్థకి మరొకసారి నా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నా. ఉంటా.
అందరికంటే గొప్ప వక్త ఎవరంటే మీరే సార్. అందరికంటే గొప్ప వక్త మీరే. Thank thank yes yes మాటలు తక్కువ, చూపించేది ఎక్కువ. Thank you sir. We are really very proud of you sir. మంచి సినిమా మాకు అందించారు. ఇలాగే ఇంకా పాపం కొద్దిగా తీయండి సార్ పాపం. మిమ్మల్ని బరువు బాధ్యతలు ఎక్కువ వేశారు. ఇలాగే మంచి మంచి సినిమాలు మాకు అందివ్వాలని కోరుకుంటున్నాను.